అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు cm Chandrababu Naidu గారు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రైతుల ఖాతాల్లోకి మరొక రెండు రోజుల్లో వారి యొక్క ఖాతాల్లోకి ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక రైతులకు వారికి సంబంధించి మనకు ఎంతెంత డబ్బులు వస్తున్నాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు ఏ పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం cm Chandrababu Naidu గారు విడుదల చేశారనే వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. అంతేకాకుండా మనకు రైతులు మరొక పథకం కోసం కూడా ఎక్కువగా ఎదురు చూస్తున్నారు. ఆ పథకానికి సంబంధించిన సమాచారాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అండి మన ఛానల్ ద్వారా, కాబట్టి వీడియోనైతే మీరు చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూడడమే కాకుండా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, స్క్రీన్ కిందనే వీడియో కిందనే ఉంటుంది. ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా, వీడియోలో చూపిస్తున్నా ఈ చేయి గుర్తు మాదిరి మనకు లైక్ బటన్ ఉంటుంది. వెంటనే కూడా వీడియో కింద ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ యొక్క బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు తప్పకుండా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. వాట్సాప్ మరియు ఫేస్బుక్ల ద్వారా వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, మర్చిపోవద్దు. ఇక అంతేకాకుండా తప్పకుండా ఎవరైతే ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో, ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు మనకు మరిన్ని పథకాలను అయితే మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. ఇక ఈ పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లో ఉచితంగా తెలుసుకోవాలంటే తప్పకుండా మీరందరూ కూడా మీరు ఈ వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. మరొక రెండు లేదా వారం రోజుల్లో రైతుల ఖాతాల్లోకి ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలనైతే విడుదల చేయనున్నారు. ఇక ఏ పథకానికి సంబంధించి ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తున్నారనేది చూస్తే చాలా రాష్ట్ర మనకు చాలా మంది రైతన్నులు అయితే ముఖ్యంగా ఎతి ఎక్కువగా ఎదురు చూస్తున్నటువంటి పథకం మనకు rythu bharosa అనమాట. అంటే గతంలో rythu bharosa, ఇప్పుడు అన్నదాత సుఖీభవగా మన cm Chandrababu Naidu గారు ఈ పథకాన్ని అయితే మార్పు చేయడం జరిగింది. ఈ యొక్క ఎందుకంటే ఖరీఫ్ సీజన్ మొదలైంది, రైతులందరూ కూడా పంటలు వేసుకోవాలి. ఈ యొక్క పంటల కోసం అప్పులు చేయాల్సిన పరిస్థితులు అయితే ఉంటాయి రైతన్నలకు. ఈ యొక్క ప్రభుత్వం అప్పు ఖచ్చితంగా చేస్తారు. ఇక ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ చిన్నపాటి సహాయం కూడా మనకు రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ నేపథ్యంలో రైతన్నులందరూ కూడా కళ్ళు కాయలు కాసేలా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత డబ్బుల్ని ఎప్పుడు విడుదల చేస్తారని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ ఇంకా మనకు అధికారిక ప్రకటన అయితే వెలువరించలేదు. ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో. ఇక దీన్ని డివైడ్ చేసి ఇస్తారనమాట. అంటే అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం, ఇక pm kisan అనేది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం కాబట్టి ఇక pm kisan ద్వారా ప్రతి ఏడాది కూడా మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున మీకు అందరికీ కూడా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు ఇస్తున్న సంగతి మీ అందరికీ కూడా తెలిసిందే. ఆ పథకం ఎటువంటి మార్పులు చెందలేదు, ఆ పథకం అలాగే కొనసాగుతుంది. గత మూడు సార్లు ప్రధానమంత్రిగా మన మోదీ గారు ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కూడా ఇలాగే మనకు ఆ పథకం కొనసాగుతుంది కాబట్టి దాని గురించి సంబంధించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆరు వేల రూపాయలు మీకు వస్తాయి కేంద్ర ప్రభుత్వం తరపున. ఇక మన రాష్ట్ర ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి కాబట్టి ఐదేళ్లకు ఒకసారి. ఇక కొత్త ప్రభుత్వం అయితే వచ్చింది, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండు విడతల్లో మనకు పద్నాలుగు వేల రూపాయలు అయితే ఇస్తారు. అంటే విడతకు ఏడు వేల రూపాయలు విడతకు ఏడు వేల రూపాయలు చొప్పున రెండు విడతల్లో, అంటే ఖరీఫ్ సీజన్లో ఏడు వేల రూపాయలు, ఇక రబీ సీజన్లో ఏడు వేలు, మొత్తం పద్నాలుగు వేల రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం రైతన్నలకైతే పెట్టుబడి సాయం కింద అందిస్తుంది అనమాట. ఇక ఎన్ని ఎకరాలున్నా అంతేనండి సాయం అనేది మనకు ఎకరాల వారీగా కాదు, తెలంగాణలో మాదిరి ఎకరాల వారీగా రాదు. మనకి ఎన్ని ఎకరాలున్నా కూడా మీకు పద్నాలుగు వేలు అయితే ఇస్తారు రెండు సీజన్లకు సంబంధించి, ఖరీఫ్కి సంబంధించి రబీకి సంబంధించి. ఇప్పుడు మన ఖరీఫ్ సీజన్ మొదలైంది, రైతన్నులందరూ కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు ఇస్తారని. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే అధికారిక నిధుల కొరత ఉంది. మెయిన్ పాయింట్ ఏంటంటే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మనం కూడా ఇప్పుడు మనం అప్పుల్లో ఉన్నాం, మన రాష్ట్రం అప్పుల్లో ఉందని మన కొత్త ప్రభుత్వం అయితే పదే పదే చెప్తూ ఉంది. కాబట్టి నిధుల కొరత అయితే ఉంది. ఇక నిధులను అయితే సమకూర్చే పనులు అయితే ఉంది కేంద్ర ప్రభు మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దగ్గర, అలాగే మనకు ఆర్బీఐ దగ్గర కూడా మనకు డబ్బులు అనేది తీసుకురావడానికి ప్రయత్నాలు అయితే చేస్తుంది అనమాట. ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకాలకు సంబంధించి తొలి విడత తొమ్మిది వేల రూపాయలకు సంబంధించి ఎటువంటి అధికారిక ప్రకటన అయితే ఇంకా చేయలేదండి. కాబట్టి మనకు మనం చెప్తున్నాము, ఎందుకంటే ఖచ్చితంగా మనం చెప్పేదాన్ని బట్టే ప్రభుత్వం అయితే డెసిషన్ తీసుకుంటుంది. అంటే ఇన్ని లక్షల మంది రైతులు ఎదురు చూస్తున్నారు కాబట్టి తప్పకుండా వీరందరికీ కూడా ఈ పథకాన్ని తొందరగా అమలు చేయాలని, త్వరగా మనకి ఈ పథకాన్ని అమలు చేయడానికి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ మనకు డబ్బులు అయితే తొందరగా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇక అంతేకాకుండా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఆగస్టు ఒకటో తారీఖు పైన అయితే మనకు కీలక ప్రకటన అయితే రాబోతుంది. అంటే కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. ఈ కొత్త దరఖాస్తులన్నింటినీ పరిశీలించి తర్వాత ఎక్కువ భాగం మనకి ఇదే నెలలో అంటే ఆగస్టు నెలలోనే పదహారో తారీఖు పైన తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pm kisan పథకాలకు సంబంధించి తొలి విడత తొమ్మిది వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఇక ఈ పథకం మామూలు పథకమే. ఈ పథకం కోసం పక్కన పెడితే మనకు కొత్తగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు చెప్పినటువంటి వివరాల ప్రకారం చూసుకుంటే ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలను అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక మరొక వారం రోజుల్లో అయితే మనకు ఈ యొక్క డబ్బులు అనేది రైతుల ఖాతాల్లోకి వస్తుందని చెప్పడం జరిగింది. ఇక ఆయన మన మంత్రి గారు మాట్లాడుతూ అచ్చెన్నాయుడు గారు ఆయన వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నారండి. అక్కడ రైతులు పంటలు నష్టపోయినటువంటి పంటలను ఆయన చూడడం జరిగింది. ఇక అక్కడ మాట్లాడుతూ రైతన్నలతో మీకు తప్పకుండా గత ప్రభుత్వంలో ఏంటంటే చాలా మంది రైతన్నలు అయితే ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మడం జరిగింది. అంటే వారి దగ్గర ఉన్నటువంటి తడిసిన ధాన్యాన్ని కానీ, ఏ ధాన్యం బూజు పట్టిన ధాన్యం కానీ, మంచి ధాన్యాన్ని కానీ ఏంటంటే ప్రభుత్వానికి అయితే అమ్మడం జరిగింది. ఇక ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బకాయిలు ఇంకా ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు అయితే బకాయిలు ఉన్నాయని ఈ యొక్క రైతులందరూ కూడా మనకు మన వ్యవసాయ శాఖ మంత్రి గారి దృష్టికి అయితే తీసుకురావడం జరిగింది. ఇక మన మంత్రి గారు మనకు స్పందించి మనకు తక్షణమే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మి గత ప్రభుత్వంలో అమ్మినటువంటి ధాన్యం కోసం బకాయిలు ఉన్నారో, అంటే ప్రభుత్వం బకాయిలు ఉందో రైతన్నలకు, ఆ రైతులందరికీ కూడా మనకు ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలనైతే మరొక వారం రోజుల్లో విడుదల చేసి వారి యొక్క ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది బదిలీ చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేశారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు అయితే మరొక వారం రోజుల్లో ధాన్యాన్ని ఓన్లీ ధాన్యాన్ని ప్రభుత్వానికి అమ్మినటువంటి రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.